అదే ఇప్పుడు పొటాషియం స్ప్రే చేసినారు కదా సార్ మీరు.
ఆ! సార్ మనము మన మనం వంద అంతకుముందు తీసుకున్న యాభై కేజీలు, నూట యాభై కేజీలు స్ప్రేయింగ్కే వాడాం.
అవును. అవునే.
మధ్యలో ఒకసారి మా ఆయన డాక్టర్ గారు ఉంటే ఆ డాక్టర్ గారు డ్రిప్లో కూడా వదలమన్నారు.
హ్మ్.
మరి ఆయన బాధపెట్టడం ఎందుకని ఒకటి రెండు సార్లు ఒక్కొక్క దానికి ఒక కేజీ వేస్తే ఒక బ్యారెల్కి
అవును. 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 ఎట్లొచ్చింది సార్? బాగొచ్చిందా అది?
ఎక్స్ట్రాడినరీ.
మీరు మన పొటాషియం స్ప్రే చేసినాక ప్రాక్టికల్లీ అంటే ఆహ్, దానిమ్మలో ఏం తేడా చూసినారు సార్?
సార్ సార్ షైనింగ్ కానివ్వండి, క్వాలిటీ కానివ్వండి, సైజు కానివ్వండి, ఇవి ఆ, మన మ- మన ఇది ఉంది కదా సార్ ప్లాంట్ సిల్లు, అది అది కూడా ఈ రెండు ఈక్వల్ గా మనం మనం మన దగ్గర ఉన్న ఈ రెండు ప్రోడక్ట్స్ రెండు ఒకదానికి మించింది ఒకటి అని చెప్పుకోవచ్చు సార్ నిజంగా.
అవును. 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 Very nice. Very nice sir.
ఆ, దా- దాన్ని ఆ, చెప్పండి.
అంటే ఇంకోటి, ఇంకోటి మీరు రు మీరు రుచి కూడా చూసుంటారు. దానిమ్మ టేస్ట్ కూడా బాగుంటది.
ఎక్స్ట్రాడినరీ సార్, అసలు ఏలు పెట్టి చూసేంత ఇది లేదు.
అవును.
ఈ బయ్యరు ఏదో తోటలో మనం మామిడి తోటలోకి వచ్చినాం కూడా, కానీ దీన్ని అయితే సార్ వాడు ఆత్మసాక్షిగా ఒక్కడు మేము ఎవరైనా ఏదో ఒకటి చెప్పాలండి, కానీ ఇది చెప్పే అంత పరిస్థితి లేదు.
ఆ! అవును. అవును.
ఫైవ్ పర్సెంట్ కూడా నెగ్లిజిబుల్ సార్, ఎక్స్ట్రా.
అవును.